Hello friends, welcome to our channel Big Breaking న్యూస్కి స్వాగతం. డైలీ మన ఛానల్లో ఉద్యోగులకు సంబంధించి, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం అనేది ఎప్పటికప్పుడు మీ వీడియోస్ అనేది అందించడం అయితే జరుగుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకొని వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఉద్యోగులకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి 12వ PRCకి కొత్త జీవో విడుదల ఒకటి వార్త అయితే రావడం జరిగింది. వీటిని ఒకసారి పరిశీలించినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చాలామంది PRCకి అదేవిధంగా పెండింగ్ బకాయిలు, అదేవిధంగా 4 DAలను విడుదల చేయాలని కూడా ఎన్నో రోజులుగా వేచి చూస్తున్నారు. వీటికి సంబంధించి ఇంతవరకు కూడా ఒక్కటి కూడా జరగకపోవడంతో చాలామంది ఉద్యోగులలో అసంతృప్తి వాతావరణం అయితే రావడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా పెన్షనర్లకు ఒక 12 PRC సంబంధించి కొత్త DA అనేది, అదేవిధంగా దీపావళి కానుకగా 4 DAలు ఒక DAని ఇవ్వడం అయితే జరిగింది. అయితే వీటిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రభుత్వంపై DAల చెల్లింపు ఆర్థిక శాఖ నిర్ణయం తీసుకుంటుందని గతంలో చెప్పడం జరిగింది. ఉద్యోగుల హెల్త్ కార్డుకు సంబంధించి నెలకు 500 రూపాయలు కట్ చేసుకొని 8 వారాల్లో నివేదిక ఇవ్వాలని కూడా పేర్కొనడం జరిగింది. చైల్డ్ కేర్ లీవ్కి సంబంధించి 180 రోజులు, అదేవిధంగా రిటైర్మెంట్ వరకు ఏ సమయంలోనైనా వాడుకోవచ్చు అని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తేల్చి చెప్పేయడం జరిగింది. అయితే వీటితో పాటుగా DAను త్వరగతంగానే విడుదల చేయాలని కూడా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా IR అనేది మధ్యంతర భృతి అనేది ఇప్పటివరకు అయితే లేదని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి కూడా 12వ PRC అనేది రానున్న కాలంలో విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటికి సంబంధించి కొత్త జీవో కూడా త్వరలోనే విడుదల చేస్తామని కూడా, ఉద్యోగ పెన్షన్ల సమస్యలను కూడా వెంటనే పరిష్కరిస్తామని కూడా ప్రభుత్వం అయితే తేల్చి చెప్పడం జరిగింది. దీనికి కొత్తగా JAC అనేది బలమైన ఉద్యమం అనేది అవసరమనేది చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా భారీ ఆందోళనకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏం చెప్తుందంటే త్వరలోనే ఈ యొక్క 12వ PRC సంబంధించి కూడా కొత్త జీవో అనేది విడుదల చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ప్రభుత్వం అయితే ప్రభుత్వ ఉద్యోగుల పట్ల త్వరగానే కీలక నిర్ణయం తీసుకోవాలని మనమందరూ కూడా ఈ వీడియో ద్వారా ప్రభుత్వాన్ని అయితే అడగడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగులకు అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి కూడా 12 PRC సంబంధించి కొత్త జీవో అనేది విడుదల వెంబడే మీకైతే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. మరింత సమాచారం కోసం మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.